జై శ్రీరామ్. ముందుగా అందరికీ నమస్కారం.
నీకు నచ్చింది వేసుకో.
ఈరోజు పుట్టినరోజు సందర్భంగా స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్టు అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో
అవునా, తీసుకో.
ఇదో కూర
మన పత్తిపాడు పట్టణంలో ఉన్నటువంటి సిరి దివ్యాంగుల మానసిక పాఠశాల నందు చిన్నారులందరికీ, వికలాంగులందరికీ కూడా మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయడం జరిగింది.
అన్నట్లు కొద్ది కొద్ది కలుపుకో, ఎలా ఉందో చెప్పు. మూడు కలుపు, ఏది బాగుందో బాగుందా? ఇక్కడ కూర ఉంది, ఇంకా కూర కూడా కలుపు, కూర కూడా కలుపు.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు మన ఎర్రవరం వాస్తవ్యులు శ్రీ దాత్రి సత్యనారాయణ గారు, శ్రీమతి గంగాభవానీ గారికి
వాళ్ళిద్దరు కూడా పెట్టారు. కూరలో పెట్టలేదు. మేడం
ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి శ్రీమతి గంగాభవానీ గారికి
వీడియో తీస్తాను, వస్తాను రండి. ఓన్లీ మా కంగారు అనుకున్నారు, ఒకరికి రాలేదమ్మా.
మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇలాంటి పుట్టినరోజులెన్నో అష్ట ఐశ్వర్యములతో, సంపూర్ణ ఆరోగ్యముతో ఆరోగ్యముతో ఇంకెన్నో పుట్టినరోజులు మనస్ఫూర్తిగా జరుపుకోవాలని ఆ సర్వేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాము.
ఒక్కొక్క మళ్ళీ ఏం కలుగుతుంది? మూడు కలుపు కూడా మూడు రకాలు ఫొటోస్ కూడా తీయండి.
అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పాల్గొ పాల్గొన్నటువంటి వారు శ్రీ ఎర్రవరం ఇన్ఛార్జ్ సారా శ్రీను గారు తదితరులు పాల్గొన్నారు.
ఎలా ఉంది కర్రీ?
అలాగే మరొక ముఖ్య గమనిక, మానవ
ఆనంద్, ఎలా ఉంది?
బాగుందా?
సేవే మానవ మానవ సేవే
బాగుంది.
బాగుందా? సార్ thanks చెప్పండి సార్.
Madhava సేవ అనే సంకల్పంతో మీరు ఎక్కడున్నా సరే, ఎలాగున్నా సరే, ఏ సమయంలో అయినా సరే ఎంతో కొంత మన తోటివారికి, మీరు చూస్తున్నటువంటి సమాజంలో నిరుద్యోగులకి మీరు అండగా ఉంటారని ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తూ ఉన్నాము.
తెస్తాను, డైలీ తెస్తాను, ఒక కంగారు తెస్తాను తెస్తాను.
ఇట్లు మన స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్టు కార్యవర్గ సభ్యులు.
పప్పు పెడుతున్నానా సంతోష్? కూరలు ఎక్కువ ఉన్నాయి కదా.
జై శ్రీరామ్.
వీడియో తీస్తాను. ఓకే సార్. వీళ్ళకి ఏమైనా రైస్ ప్యాకెట్లు గట్రా ఏమైనా తింటారా? మళ్ళీ తెచ్చాను రైస్ ప్యాకెట్లు, ఫ్రూటీలు. ఏం కావాలా నీకు? ఏం కావాలా చెప్పు, తెస్తాను.
భరత వేదముగ
భరతనాట్యముగా కదిలిన పదమిదీశా, శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ.
రోటీలు కావాలా? ఆ? ఓకే. నీకేం కావాలరా?
నీలకంఠరా తాళి పొందరా, కరుణతో ననుగనరా.
లుంగి కావాలా నీకు? ఏం కావాలా? ఆ?
నీలకంధరా శైల మందిరా, మొరవిని బదులినరా.
ఆ? సాంబార్ కావాలా?
నగజా మనోజ జగదీశ్వర, బాలేందు శేఖర శంకర, భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశా, శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ.
ఉమ్.
అంతకాంతని సతి అగ్నితప్తమైనది, మేను త్యాగమిచ్చి తాను నీలో లీనమైనది.